రాష్ట్రంలో jagananna amma vodi పథకానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా తెలియజేశారు. ఏడాదికి 17,000 రూపాయలు ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఆయన అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఏడాది కూడా 17,000 రూపాయలు సో amma vodi jagananna amma vodi పథకం ద్వారా ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో మేనిఫెస్టోలో క్లియర్గా అయితే ఈ ప్రకటన అయితే చేశారన్నమాట. అయితే ఈ 17,000 ఇచ్చేదైతే బాగానే ఉంది, కాకపోతే మళ్ళీ అందులో 2,000 అయితే తీసేసుకొని 15,000 చేతుల కంటే అకౌంట్లోకి అయితే వేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అసలు jagananna amma vodi పథకం అనేది మనకు అందరికీ కూడా తెలిసిందే, కానీ ఈసారి మాత్రం అటెండెన్స్ అయితే ఖచ్చితంగా అటెండెన్స్ అయితే ఫాలో అవుతామని చెప్పేసి అటెండెన్స్లో ఏ చిన్న పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో jagananna amma vodi అయితే రాదని చెప్తున్నారు. వాస్తవంగా టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే వారు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున jagananna amma vodi పథకం అయితే డబ్బులు ఇస్తామని చెప్పేసి అంటే వారు తల్లికి వందనం పేరుతో తీసుకొస్తున్నారు. అయితే వారు ఎంతమందికి ఇచ్చినా మాకైతే సంబంధం లేదు, నేను మాత్రం ఒకరికే ఇస్తాను, అది 17,000 రూపాయలు అయితే మీకు ఇస్తానని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. ఆ 17,000 రూపాయల్లో మనకి టాయిలెట్ మెయింటెనెన్స్ కింద, స్కూల్ మెయింటెనెన్స్ కింద 2,000 తీసుకుంటామని, 15,000 మీ ఖాతాలకు వేస్తామని చెప్పేసి చెప్పారు. సో మరి ప్రజెంట్ అధికార పార్టీ ప్రజెంట్ మళ్ళీ జగన్ గారు మనకు వచ్చినట్లయితే వెంటనే jagananna amma vodi పథకం డబ్బులు అయితే ఖాతాలకు పడిపోతాయి. సో ఆయన రాకపోతే కొంతవరకు లేట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకి jagananna amma vodiకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.